అంటే టు బి హానెస్ట్ నాకు మొన్న ఏదో ఆర్టికల్ ఎవరో ఫ్రెండ్ పంపితే చదివాను రెండు మూడు ఆర్టికల్స్ అప్పుడు లోపల ఏం జరుగుతుంది అనేది బన్నీ గారు సుకుమార్ గారు తర్వాత ప్రొడ్యూసర్స్ తర్వాత అత్యంత సన్నిహితంగా తెలిసింది నాకే ఇట్స్ ఫరాజ్ ఇట్స్ ఎ వెరీ వెరీ సింపుల్ అండ్ చాలా మేము ఆర్టికల్ చూసుకుని నవ్వుకునే సిచువేషన్ ఉన్నాం మేము అందరం అయితే రెండోది ఏంటంటే మాకు పబ్లిసిటీ బాగా వస్తుంది ఫ్రీ పబ్లిసిటీ లెట్ ఇట్ గో అనేది ఉంది మాకైతే ఇట్స్ వెరీ క్లియర్ ఎడిటింగ్ ఎందుకంటే బన్నీ గారి వర్క్ కరెక్ట్గా చూస్తే మాకు ఫిఫ్టీన్ డేస్ ఉంది ఒక క్లైమాక్స్ ఒక సాంగ్ చేయాలి ఆయన అంతే మిగతాదంతా అయిపోయింది ఎక్కువ వర్క్ అయింది ఉంది ఎవరిది అయింది ఎందుకంటే ఆయన డేట్ల మధ్యలో ఏప్రిల్ మేలో కొన్ని డేట్లు క్యాన్సిల్ అయినాయి అక్కడ దానివల్ల ఏంటంటే ఎక్కువ వర్క్ అయింది మిగిలింది మాకు బన్నీ గారి హానెస్గా ఫిఫ్టీన్ డేస్ ఉంది ఫిఫ్టీన్ టు సెవెంటీన్ డేస్ అంత ఉంది వర్క్ అంతే సో సుకుమార్ గారు అన్నది ఏంటంటే ఫస్ట్ ఆయన ఎడిట్ చేసుకుంటే ఎందుకంటే ఇప్పుడు ఆయన క్లైమాక్స్ చేసేసిన తర్వాత మళ్ళీ ఏదైనా తీయాలి ఇవన్నీ అంటే గెడ్డం అనేది చాలా పెద్ద ఇది కాబట్టి ఫస్ట్ ఆయన ఎడిట్ చేసేసుకుని ఏదైనా ఫస్ట్ హాఫ్లో ఏదైనా సెకండ్ హాఫ్లో ఎక్కడైనా లింక్లు ఉన్నా కూడా క్లైమాక్స్ ఆ సాంగ్ ఇవన్నీ కూడా ఒకేసారి షూట్ అని చెప్పి ఆయన అనుకున్నారు ఒక ఎడిటింగ్ అంటే థర్టీ థర్టీ ఫైవ్ డేస్ గ్యాప్ ఉంది అండ్ మధ్యలో ఈ నా ఫైవ్ డేట్లు కూడా ఉన్నాయి ముందు ఆయన వర్క్ కూడా అవగొట్టాలి సో థర్టీ థర్టీ ఫైవ్ డేస్ గ్యాప్ ఉన్నప్పుడు బన్నీ గారు ఆయన ఫ్యామిలీతో ఇడ్లీకి ఆయన ఏదో కరెక్ట్గా లెక్కేసుకుని వన్ మంత్లో వచ్చేటట్లు గీసుకున్నాడు ఆయన దాన్ని అసలు బేమత్సం చేసి యా ఇప్పుడు ఇది ఎవరేమనుకున్నా దిస్ ఈజ్ ఫ్యాక్ట్ అండ్ సుఖు అనే అతను సుఖు అనే సుఖు అనే అతను బన్నీ గారికి కానీ నాకు కానీ లైఫ్లో వీ హ్యావ్ అ స్పెషల్ బా బాండింగ్ మేము అంటే అదొక అది ఒక చెప్పలేని ఎమోషన్ అంతే సుఖు అనేది ఇంకొక సుఖం ఇంకో ఆరు నెలలు షూటింగ్ తీసినా బన్నీ గారు వెళ్తారు అంతే అది ఎందుకంటే పుష్ప అనేది వాళ్ళిద్దరు లైఫ్లో ఏంటి ఎంత రిమార్క్ అనేది వాళ్ళు తెలియ పుష్ప అనే ప్రోడక్ట్ వాల్యూ తెలియకుండా ఇక్కడ వరకు రారు అంత వాళ్ళు అంత జర్నీ చేసిన వాళ్ళు వాళ్ళు ఎవరు చిన్నపిల్లలు కూడా కాదు వాళ్ళిద్దరు సో ఏదో ఇది వస్తున్నాయో ఇవన్నీ కూడా జస్ట్ టు బి ఫ్రెండ్ మీరు అందరు కూడా ఫ్రెండ్స్ కూడా చెప్తున్నాను కానీ రాసుకోవడానికి వీళ్ళకి బాగానే ఉంటుంది కానీ బట్ ఇన్ ఇన్సైడ్ వాళ్ళిద్దరి మధ్యలో మాత్రం అసలు సర్ట్ లాంటిది లేదు అండ్ వాళ్ళు వాళ్ళ పనుల్లో ఉన్నారు అండ్ షూటింగ్ కూడా నాకు తెలిసి ఒక పార్ట్ అంటే ఈ ఆగస్ట్ మంత్ ఎండ్లో లేకపోతే సారీ ఆగస్ట్ ఫస్ట్ వీక్ లో ఎప్పుడో స్టార్ట్ అయిపోతుంది కూడా ఒక షెడ్యూల్ ఇవన్నీ కూడా ఎవరి పనులు వాళ్ళు ఉన్న తప్పితే ఇది మాకైతే పెద్ద ఫాలో అవట్లేదు దాన్ని